సముద్రంలో తుఫాను చెలరేగుతూ ఉన్నప్పుడు ఓడ నడిపించు నావికుడు ఎంత కష్టమైనప్పటికీ తన ఓడతో ఆ తుఫానును ఎదుర్కొంటాడు, పోరాడుతాడు. కానీ ఓడను ఏమాత్రం ప్రక్కకు నడపడు. ఎందుకంటే ఓడను ప్రమాదం నుండి తప్పించడానికి ఎడమకైనా కుడికైనా త్రిప్పిన ఎడల ఆ ఎత్తైన అలలు ఆ ఓడను కూల్చివేస్తాయి. అలా కాక వెనుకకు మళ్ళిస్తే ఆ గాలి వాటమునకు ఆ ఓడ కొట్టుకొని పోతుంది. కాబట్టి తుఫాను వచ్చినప్పుడు దానిని ఎదుర్కోవడమే శ్రేయస్కరం, క్షేమకరం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నీ జీవితం తుఫానులో చిక్కుకొని ఉన్నదా? ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్యం, అపజయం, అపనిందల వలయంలో చిక్కుకొని ఉన్నదా? నీ కుటుంబం, నీ సంఘం, నీ పరిచర్య, నీ వ్యాపారం, నీ ఉద్యోగం, నీ ఆస్తి అలల చేత అటు ఇటు కొట్టుకొని పోతున్నదా? నీ శోధనలు, కష్టాలు, ఇబ్బందులు ఎదుర్కొనలేక నీ విశ్వాసం చాలక పరిస్థితులకు రాజీ పడిపోదామని అనుకుంటున్నావా? నీ ఆత్మీయ పోరాటాన్ని గాలివాటానికి వదిలి నీ ఆత్మీయ యాత్ర అర్థవంతంగా ముగించి వెనక్కి తిరిగిపోదామని తలస్తున్నావా? నేను జయించలేను, నేను ముందుకు సాగలేను, నేను ఈ సేవ చేయలేను, ఈ సంసారం చేయలేను, నేను భరించలేను, నా వల్ల కాదు అని నీలో నీవు అనుకుంటూ నిట్టూర్పు విడుస్తూ ఏమైతే అదే అవుతుంది కానీ అని నిరుత్సాహపడిపోతున్నావా? అయితే ఇప్పటి వరకు నీవు కలిగి ఉన్న విశ్వాసము, నీవు కార్చిన కన్నీరు, నీవు పడిన ప్రయాస, నీవు చేసిన ప్రార్థనలు, నీవు కాపాడుకున్న నీ సాక్ష్యము శ్రమలనే అలల తాకిడిలో సమాధి కావాల్సిందేనా? లేదు. నీవు అలా వెనుకంజ వేయడానికి వీల్లేదు. నీ విశ్వాసాన్ని కోల్పోవడానికి వీలే లేదు. దిక్కుమాలిన స్థితిలో ఉన్న నిన్ను చేరదీసుకొని, పిలుచుకొని, తన రక్తంతో నిన్ను కొనుక్కొని కడుక్కున్న ఆ ప్రేమమూర్తి అయిన దేవుడు ఏ రీతిగా నిన్ను అర్థవంతంగా నట్ట నడి సముద్రంలో మునిగిపోనిస్తాడు? నువ్వు విచారముతో దిగులుతో కృంగిపోతూ ఉంటే ఎలా మౌనంగా ఉంటాడు? దయచేసి దేవుడు చేసిన వాగ్దానములను జ్ఞాపకం చేసుకో. ఆయన పిలిచిన పిలుపును గుర్తు తెచ్చుకో. ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడు. తన శిష్యులను అద్దరికి వెళ్ళమని యేసయ్య ఆజ్ఞాపించి కొండపైకి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు. ఆ శిష్యులు యేసయ్య చెప్పినట్లుగా సముద్రంలో పయనిస్తూ ఉండగా హఠాత్తుగా సముద్రము చెలరేగింది. అలలు పైకి ఎగిసిపడుతూ ఉన్నాయి. నట్ట నడి సముద్రంలో వారు భీకర గాలి తుఫానులో చిక్కుకొని ప్రాణాపాయ స్థితిలో అల్లాడిపోతూ ఉన్నారు. ఎటు పోవాలో అర్థం కాక, ఒక్కడుగు కూడా ముందుకు వేయడం చేతగాక చింతిస్తూ ఉండగా యేసయ్య వారిని దిక్కుమాలిన వారిగా వదిలిపెట్టాడా? వారిని ఆ తుఫానులో నాశనం కానిచ్చాడా? లేదు. హఠాత్తుగా ఆయన తన శిష్యుల దగ్గరకు వచ్చి బహు ఆశ్చర్యకరమైన రీతిలో నీళ్లపైన నడిచి వచ్చి వారి చుట్టూ అలుముకున్న గాలి తుఫానును, చెలరేగుతున్న అలలను గద్దించి తన శిష్యులను సురక్షితముగా అద్దరికి చేర్చిన దేవుడు నీ చుట్టూ ఉన్న భయంకరమైన శోధనలను, వేదనలను, తుఫానులను అణిచి నిన్ను క్షేమముగా అద్దరికి చేర్చడా? నీ విశ్వాసము కోల్పోక యేసయ్య ఎంతైనా నమ్మదగిన వాడని గ్రహించి నీ ప్రయాణాన్ని, పోరాటాన్ని, నీ ప్రయాసను ఆయన చేతులకు అప్పగించు. ఆయన నీ నావలో అడుగు పెడితే చాలు, నీ చుట్టూ ఉన్న భీకర వాతావరణం ఒక్కసారిగా ప్రశాంతముగా మారిపోతుంది. కాబట్టి నీవు నీకున్న పరిస్థితులను బట్టి బెదిరిపోక, చెదిరిపోక, కృంగిపోక, వెనుకంజ వేయక, కుడి ఎడమలకు తొలగక దేవునిపై నీకున్న విశ్వాసమును బట్టి నీ ఆత్మీయ యాత్రలో ఎన్ని తుఫానులు ఎదురైనా వెనుకంజ వేయక యేసయ్య పేరిట ముందుకు దూసుకొని పో. అద్దరికి క్షేమముగా చేరుకొని పో. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా. దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును, మహిమయు, ఘనతయు కలుగుటకు కారణమగును. మొదటి పేతురు పత్రిక 1వ అధ్యాయం 7వ వచనం. Thank you. God bless you.